ఈ సంవత్సరం మార్చి నెల 5వ తారీఖున మేము హైదరాబాద్లో మీటింగ్ చేసామన్నమాట. అక్కడ 21 మంది సేవకురాలతో మీటింగ్స్ చేయడానికి ప్రభు కృప చూపించారు. యాక్చువల్గా వైజాగ్లో పెట్టాలని మా ప్లాన్, కానీ వాళ్ళు ఇక్కడికి రావాలి అంటే వాళ్ళకి నేను హోటల్స్ తీయాలి, వాళ్ళ కొరకు నేను చాలా వెచ్చించాలి. అయితే మేము అనుకున్నాం మేమే అక్కడికి వెళ్ళిపోతే సో మాకు ఒక పని అయిపోతుంది, అక్కడ ఏదైనా తీసుకొని చెయ్యొచ్చు అనుకున్నాం. నా భర్త దీని గురించి విజన్ కోసం చెప్పినప్పుడు ఎలాగా జనవరిలో మాకు ఈ ఆలోచన వచ్చింది, సంక్రాంతి సెలవులు వచ్చాయి, కనీసం మాకు వెళ్ళడానికి కూడా బస్ ఛార్జెస్ లేవు, ట్రైన్ టికెట్ రిజర్వేషన్స్ అన్నీ అయిపోయాయి, ఎందుకంటే సెలవులు కాబట్టి అటు ఇటు తిరుగుతా, ఏంటి ఎలాగ వెళ్తామంటే నా భర్త నాకు ఒక మిషనరీ స్టోరీ వినిపించారు. ఒక మిషనరీ అయిన ఉండ్రూఫ్ అనే మిషనరీ గారు ఏం చేశారంటే భారతదేశానికి సువార్తకి బయలుదేరాలని ఆయన తీర్మానం తన భార్య తను తీసుకుంటున్నప్పుడు ఈ యొక్క భారతదేశానికి రావడానికి దాదాపుగా 3 సంవత్సరాలు పట్టింది. ఎందుకు 3 సంవత్సరాలు పట్టింది అంటే తను రావడానికి ఫ్లైట్ ఛార్జీలకి అతని దగ్గర డబ్బులు లేవు. అతను కనీసం రావడానికి పడవ మీద కూడా, షిప్ మీద కూడా రావడానికి కూడా అతని దగ్గర డబ్బులు లేవు. అలాంటి పరిస్థితిలో ఆ ఉండ్రూఫ్ అనే దైవజనుడు తన భార్య ఏం కలిశారంటే ఇద్దరు కూడా కాలి నడక మీద ఈ యొక్క భారతదేశానికి ఎలాగైనా మిషనరీస్గా పనిచేయాలని చెప్పి 3 సంవత్సరాలు ప్రయాణం చేశారండి. మరి హైదరాబాద్ ఆ యొక్క తెలంగాణ ప్రాంతంలో ఆ యొక్క మారుమూల ప్రాంతంలో ఉండ్రూఫ్ అనే ప్రాంతానికి కూడా ఆయన పేరు పెట్టడం జరిగింది. ఈ మాటలు ఎందుకంటే ఇంకా వివరణ కావాలంటే మీరు అది సెర్చ్ చేయొచ్చు. అంటే ఆ కథ నాకు వినిపించినప్పుడు ఇప్పుడైతే మన ఇద్దరం కాలినడకను వెళ్ళాలంటే కాదు కాదు, మనకి దేవుడు 2 చక్రాల బండి ఇచ్చాడు కాబట్టి స్కూటీ మీద మనం వెళ్ళిపోదామంటే సో నేను కొంచెం మోటివ్ అయిపోయాను అనమాట. సరే పద మనం వెళ్ళిపోదామని చెప్పి మేమేం చేసామండి, ఆ యొక్క హైదరాబాద్ ప్రాంతానికి మరి చలికాలము బాగాన నాకు ఒక ప్రాబ్లం వచ్చింది. డాక్టర్స్ కనీసం బెడ్ కూడా దిగద్దని చెప్పారు, స్టెప్స్ ఎక్కద్దని చెప్పారు, నా గర్భసంచిలో ప్రాబ్లం ఉందని చెప్పారు. అప్పటికే 3 నెలల నుంచి ఓవర్ బ్లీడింగ్ నాకు అవుతా ఉంది, అసలు నేను నించోలేను, 2 బ్లడ్ ప్యాకెట్స్ నాకు ఎక్కించమని చెప్పారు. కానీ మేము తీర్మానం తీసుకున్నాం కాబట్టి దారి పొడుగునా ఆగుతూ ఉన్నాను నేను. ఆ ప్రతి స్టేషన్ దగ్గర, ప్రతి పెట్రోల్ బంక్ దగ్గర కూడా ఆగుతూ ఉన్నాను. మేము ఇక్కడ తెల్లవారి 8 గంటలకు బయలుదేరితే అక్కడ మేము తెల్లవారి 3 గంటల ప్రాంతంలో మేము చేరుకున్నామండి. అక్కడ ఎక్కడ ఉండాలో మాకు తెలియదు. ఒక తెలిసిన వారికి ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ అవ్వలేదు. అలాగా నడి రోడ్డు మీద మేము ఉండిపోయాం. ఏం చేయాలి ప్రభువా అంటే ఆఖరికి ఒక అక్క ఫోన్ లిఫ్ట్ చేసి వాళ్ళ ఇంటి అడ్రస్ ఇచ్చినప్పుడు 5 గంటల ప్రాంతంలో వాళ్ళ ఇంటికి వెళ్ళామండి. నేను చాలా వీక్ అయిపోయాను, చాలా సిక్ అయిపోయాను. ఏది ఏమైనప్పటికీ మరి ఏ స్పీకర్స్తో నేను పెట్టాలనుకున్నానో వాళ్ళ దగ్గరికి వెళ్ళాను డేట్స్ అడగడానికి. నేను ఇలాగ వచ్చాను అని చెప్పాను. అప్పుడు ఆ స్పీకర్ అన్నారు నాతోని, నీకు రావడానికే డబ్బులు లేవు కదా, నువ్వు ఎలా మీటింగ్ చేస్తావు, నువ్వు ఇక్కడ మీటింగ్ ఆర్గనైజ్ చేయలేవని నేను కలిసిన ప్రతి స్పీకర్ అలానే అన్నారు. నాకు ఒక్క అవకాశం ఇవ్వండి, నేను మీటింగ్ చేస్తాను, నిజానికి నా దగ్గర ధనము లేదు కానీ నాకైతే విశ్వాసం ఉంది అని చెప్పి నేను చెప్పినప్పుడు అందరూ డేట్స్ ఇచ్చారండి. నా భర్త దాదాపుగా 2 నెలలు అక్కడే ఉండిపోయారు. నాకు పిల్లలు ఇద్దరు ఆడపిల్లలు కాబట్టి నేను ప్రతి వారం కూడా అప్ అండ్ డౌన్ చేసుకుంటూ, మరి నా భర్త ఒక పాస్టర్ గారు చిన్న గది ఇస్తే, బండి ఇస్తే ఆ యొక్క పబ్లిసిటీ అంతా చేస్తూ ఉన్నారు. కానీ మీటింగ్ ఇంకా మరుసటి రోజు అనగా మాకు దైవచందాల దగ్గర నుంచి ఫోన్ వచ్చింది, నేను మీటింగ్కి రావట్లేదు. ఏమమ్మా అంటే నాకు ఎందుకో భయం వేస్తుంది, మీటింగ్ అవుతుందో లేదో నాకు సందేహంగా ఉందంటే మీరు ఒక్కసారి ఇవ్వండి, ఇంకెప్పుడు ఒకళ్ళు జరగకపోతే నా ముఖం కూడా మీరు చూడొద్దు, అసలు నన్ను తిట్టచ్చు మీరు పబ్లిక్గా అని చెప్పానండి. దేవుని యొక్క మహాకృప ఈరోజు మీరు ఎలా వచ్చారో ఆ రోజు కూడా దాదాపుగా మరి మేము కూకట్పల్లి మెట్రో స్టేషన్ ఆపోజిట్లో ఎన్ఆర్కే గార్డెన్స్ మేము తీసుకున్నామండి. 800 మంది స్త్రీలు ఆ యొక్క ప్రోగ్రామ్కి హాజరయ్యారు. హల్లెలూయా. అప్పుడు కంటిన్యూస్గా నాకు బ్లీడింగ్ అవుతూనే ఉంది, అవుతూనే ఉంది, అవుతూనే ఉంది. మీటింగ్ ఆమెనని అందరూ అయిపోయిన తర్వాత 5:30 వరకు కూడా అందరూ కలిసి మాట్లాడి ప్రార్థన చేసేంత వరకు కూడా అందరూ చక్కగా ఉన్నారండి. అప్పుడు దేవుడు నాకు కొంచెము ఆ యొక్క దాన్ని బట్టి నాకు రిలీఫ్ ఇచ్చారు. ఎందుకు ఈ మాటలు నేను చెప్తున్నానంటే చాలామంది అంటారు మీటింగ్స్ ఎందుకు పెట్టాలి, ఏంటి ఉపయోగం, మీ దగ్గర లేనప్పుడు ఎందుకు చేయడం, ఇంత ప్రయాసం అవసరమా అంటే, అలనాడు మిషనరీస్ కానీ వారి యొక్క ఉన్నతమైన స్థితులను పరిస్థితులను విడిచిపెట్టి ఆఫ్రికా దేశాలు సువార్తను అన్ని ఎన్నో ప్రాంతాలకు, నాగరికత తెలియని ప్రాంతాలకు వెళ్ళి వారు కానీ సువార్త చేయకపోతుంటే అవి ఎప్పుడో కనుమరుగైపోయి ఉండవలసింది. కానీ ఈరోజు వాళ్ళు తెగించి వారి యొక్క చదువులను, స్థితిని, పరిస్థితిని విడిచిపెట్టి ఒట్టి చేతులతో మాత్రమే దేవుని సువార్తను ప్రకటించడానికి వెళ్ళారు.